హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసం లాస్ట్ వారం నాకు మంచి మెమరీ అన్నమాట. ఎందుకంటే శ్రీకాళహస్తి లాస్ట్ వారం వెళ్ళామన్నమాట. మా అక్క నేను. మా అక్కతో ఇంతవరకు కూడా ఎక్కడ ఏ ఎక్కడికి పుణ్యక్షేత్రాలకి వెళ్ళలేదు. అంటే ఎవరి బిజీ లైఫ్ వాళ్ళది కదా, అందుకని అక్కతో కలిసి కాళహస్తి దర్శనం ఎలా జరుపుకున్నామో చూసేద్దాం. ఉదయాన్నే మా వారు బయలుదేరేప్పుడు, అంటే ఉదయాన్నే షాప్కి వెళ్తారు కదా, ఆ షాప్కి వెళ్ళేప్పుడే ఉదయాన్నే స్వామివారికి అభిషేకం చేసుకోవడం కానీ, దీపం పెట్టుకోవడం కానీ అలాగా చేసేసుకొని వెళ్తారు. ఈరోజు పారిజాత పూలతో అభిషేకం చేసుకొని అసలు స్వామివారిని చూస్తుంటే చాలా సంతోషం వేసింది. అంటే పారిజాత పుష్పాలతో ఆ టైంలో ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో అభిషేకం చేస్తే చాలా పుణ్యం కదా. తర్వాత ఇంక మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను హోటల్కి అన్ని పనులు చేసేసి వెళ్ళానన్నమాట. మనకి ఏదన్నా అంటే ఇట్లా దర్శనానికి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఒక అడుగు ముందుగా లేచి వెళ్తూ ఉంటాను. అంటే ఇంట్లో వంటలన్నీ చేసేసి ప్రతిరోజు కూడా ఎనిమిది కూరలు చేయాలని చెప్పాను కదా. అంటే రాగి సంగటి, అన్నము, అంటే తర్వాత ఉదయాన్నే టిఫిను, ఈ ఉదయం టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం రాగి సంగటి, వాటన్నిటికీ ప్రిపేర్ చేసి పంపించి తర్వాత ఇంక నేను బయలుదేరేసాను. పది గంటలకల్లా శ్రీకాళహస్తికి వచ్చేసాము. అక్కడ జోరు వాన పడతానే ఉంది. మేము దీపం పెట్టేప్పుడు అంటే కొంచెం ముందుగా కూర్చొని ఉంటే మొత్తం తడిచిపోయి ఉండేది. అసలు అక్కడ ఏంటంటే మనం ఇక్కడ దీపాలు అట్లా పెడతామో లేదో మొత్తం చిమ్మేస్తూ ఉన్నారు. నాకైతే చాలా బాధ వేస్తుంది. అందుకని ముందు కూర్చోకూడదు, మధ్యలో కూర్చుంటే కొద్దిసేపైనా ఉండిస్తారు కదా అనేసి మా అక్కతో చెప్పి ఇక్కడ అక్కడ కూర్చున్నాము. మేము అటు కూర్చున్నామో లేదో జోరు వాన వచ్చేసరికి ఆ దీపాలు అన్నీ కూడా మేము అక్కడే పెట్టేసి కొండెక్కేదాకా ఆడే కూర్చున్నాము. ఎందుకంటే అక్కడ చిమ్మేవాళ్ళు కూడా నేను మనసులో అనుకొని కూర్చున్నాను కదా, అంటే మనం పెట్టి పెట్టకతలకి చిమ్మేస్తూ ఉన్నారు కదా ఎందుకు అనేసి అనుకున్నాను అనమాట. ఎందుకు అంటే కొద్దిసేపు అయినా ఉంటే బాగుంటుంది కదా అని అనుకున్నాను. అలాగే నేను దీపం పెట్టి ఈ వాన కూడా భలే వచ్చేసింది. అంటే వాళ్ళు కూడా గమ్ముగా అక్కడ ఉండే వర్కర్స్ అందరూ కూడా గమ్ముగా అట్లా నిల్చుకొని ఉన్నారు. దీపాలు పెట్టి కొండెక్కిన తర్వాత ఇంకా మేము దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ ఇక్కడ రేకుల షెడ్ కింద స్వామివారిని ఇక్కడ పెట్టుంటారు. అంటే లోపల ఎలా శివలింగం ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట.
తర్వాత ఏమో ఇంకా దర్శనం చేసుకొని గుళ్ళోకి వెళ్ళిపోయాము. ఈ వర్షం కూడా భలే వచ్చేసరికి చాలామంది కూడా అక్కడ ఆగిపోయినారు. తర్వాత ఏంటంటే మేము దర్శనం చాలా బాగా జరిగింది. ఎక్కువ రష్ లేకుండా నేరుగా వెళ్ళిపోయి దర్శనం చేసుకొని వచ్చేసాము. కార్తీక మాసంలో శ్రీకాళహస్తిలో అడుగు పెట్టడం కూడా ఒక అదృష్టమే కదా. అందులో ఈరోజు మా అక్క వాళ్ళ బాబు స్టడీస్ కోసం గుజరాత్కి వెళ్తున్నాడు. ఆ హడావిడిలో మేము కొంచెం తొందరగా వెళ్ళిపోవాలి, అంటే దర్శనం ఎలా అవుతుందో ఏంటో అనేసి అనుకుంటున్న సందర్భంలో దర్శనం అయితే బాగా జరిగిందండి. ఆ వర్షమే మమ్మల్ని కాపాడింది. కొంతమందికి వర్షం ఆటంకంగా ఉంటుంది కదా. మేము దీపం పెట్టేటప్పుడు ఆ వర్షం వచ్చింది కాబట్టి మేము కొద్దిసేపు దీపం దగ్గర కూర్చున్నాము, దర్శనం తొందరగా చేసుకోగలిగాము. తర్వాత ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నాము. ఇదండి మా అక్క వాళ్ళ బాబు. ఈరోజే ఆ అబ్బాయి అంటే స్టడీస్ కోసం హాలిడేస్ అప్పుడు దాకా అదే లాస్ట్ రోజు అంట. అందుకని ఇంకా కాలేజీ స్టార్ట్ అవుతున్నాయి అనేసి మా అబ్బాయి బయలుదేరుతున్నాడు. చూడండి, ఇక్కడ శివలింగాలు అంటే చిన్న చిన్న శివలింగాలన్నీ కూడా అక్కడంతా కూడా ఉంటాయి కదా. అక్కడంతా కూడా బయట వైపు అక్కడ అందరి దీపాల వెలుగుల్లో స్వామివారు ఎంత కలకలలాడుతున్నారనో. తర్వాత మా అబ్బాయికి సెండ్ ఆఫ్ చేస్తున్నాము. స్టడీస్ కోసం పిల్లలు వెళ్తూ ఉంటే చాలా బాధ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే మా అబ్బాయి కూడా సింగపూర్కి వెళ్ళేప్పుడు నాకు చాలా బాధ వేసింది. ఇప్పుడు మనం వాళ్ళ స్టడీస్ కోసం మనం బాధపడుతూ ఉంటే వాళ్ళ స్టడీస్ ముందుకు సాగవు కదా. అందుకే హ్యాపీగా హ్యాపీ జర్నీ అని చెప్పేసి ఇంక బయలుదేరేసాం. Thank you.